Hi friends, welcome back to marksvlogger. Friends, కువైట్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. దయచేసి లాస్ట్ వరకు చూడండి. మనము కువైట్లో బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేయాలంటే నార్మల్గా అయితే ఫైవ్ హండ్రెడ్ కేడీ అనేది మినిమం బ్యాలెన్స్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా కొన్ని బ్యాంక్స్లలో అయితే వన్ హండ్రెడ్ టెన్ కేడీ అని ఉంటుంది. సో అలాంటిది ఏమే కానీ మనం అమౌంట్ లేకుండా ఫ్రీగా మనము బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ స్పెషల్లీ దీనిలో మనము ఇంట్లో పనిచేసే డ్రైవర్లు కానీ ఇంటి పని మనుషులు కానీ వాళ్ళు కూడా ఎటువంటి ఒక రూపాయి అనేది అమౌంట్ లేకుండానే ఫ్రీగా అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఈ అకౌంట్ పేరు వచ్చేసి ఇది సిడి అకౌంట్. ఇది వర్బా బ్యాంక్తో లింక్ అయ్యి వర్క్ జరుగుతుంది అనమాట, పని జరుగుతూ ఉంటుంది. సో ఇది ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ ఫ్రీగానే యాప్ దొరుకుతుంది. ఎవరైనా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత మనకు bank account details and A T M card ఫ్రీగా వాళ్ళు ఇంటికి డెలివరీ చేస్తారు. దీనికి లైఫ్ టైం పీరియడ్ వచ్చేసి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మనము రెన్యువల్ కోసం అప్లై చేస్తే మళ్ళీ త్రీ ఇయర్స్ వస్తుంది. అలాంటప్పుడు కూడా మనము జస్ట్ ఓన్లీ ఫైవ్ కేడీ మాత్రమే మనము పే చేయాల్సి వస్తుంది రెన్యువల్ అయిన తర్వాత. సో ఇది డ్రైవర్లకు కానీ ఇంట్లో పని మనుషులకు కానీ మనం దీని ద్వారా చాలా వరకు ఉపయోగాలు ఉంటాయి. మనం ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్ పోయినా కానీ మనం క్యాష్ ఇస్తే తీసుకోరు కొన్ని హాస్పిటల్స్లలో. అలాంటప్పుడు మనకి ఈ కార్డు అనేది యూజ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మన మొబైల్ రీఛార్జెస్ కానీ అండ్ మనం ఏమైనా పర్చేజ్ చేసినా కానీ ఇది ఏటీఎం కార్డు అనేది యూజ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా ఇప్పుడు ఇది మన india లో ఫోన్పే ఏ విధంగా అయితే జరుగుతుందో, మొబైల్ యాప్ బ్యాంకింగ్ యాప్స్ ఏ విధంగా వర్క్ అవుతుందో సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా ఈ యాప్ అనేది మనకు మొబైల్లో మొబైల్ బ్యాంకింగ్ యాప్ మాదిరిగా వర్క్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మనకు లింకులు బై లింక్ ద్వారా కూడా మనం అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా బై మొబైల్ నెంబర్ వామ్ అనేది మన మొబైల్ నెంబర్ ద్వారా కూడా మనము వేరే వాళ్ళకి అమౌంట్ పంపించుకోవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ తెప్పించుకోవచ్చు అనమాట. అండ్ అంతేకాకుండా ఈ బ్యాంకులో మనకు మనము డైరెక్ట్గా india కి వెస్టర్న్ యూనియన్ ద్వారా కానీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చేసి కూడా మనం అమౌంట్ అనేది పంపించుకోవచ్చు. ఈ అమౌంట్ అనేది ఈ అకౌంట్ అనేది చాలా వరకు మనకు యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనము zero payment and zero balance ద్వారా ఈ అకౌంట్ మనం పొందవచ్చు అనమాట. సో దీనికి ఎవరైనా సరే అర్హులైనమాట. ఇంట్లో పనిచేసేటోళ్ళు, బయట వీసా వాళ్ళు అయినా సరే, సూన్ వీసా వాళ్ళు అయినా సరే, ట్వంటీ నెంబర్ వాళ్ళు అయినా సరే. సో ఈ అకౌంట్ యొక్క డీటెయిల్స్, పూర్తి డీటెయిల్స్ నేను నా ఆల్రెడీ నా youtube ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేసినాను అనమాట. ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలా, ఏ విధంగా మనం ఈ అకౌంట్ని తీసుకోవాలా, అండ్ ఈ అకౌంట్ వచ్చిన తర్వాత ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేసి స్టెప్ బై స్టెప్ పూర్తిగా నేను అప్లై చేసేసినాను, అప్లోడ్ చేసినాను. ఎవరైనా మిస్ అయితే తప్పకుండా ఆ వీడియో చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ ద్వారా అడగండి ఫ్రెండ్స్, నేను మీకు ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. అండ్ మిస్ కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చేయండి, ఎందుకంటే ఇది చాలా వరకు అందరికీ ఉపయోగపడుతుంది. Thank you so much friends, have a good day, bye.